ఉమ్మడి కర్నూలు జిల్లా ఏబిఎన్ ఆంధ్ర జ్యోతి గమర స్వర్గీయ జగ్గుల సురేంద్రబాబు అకాల మృతి అందరినీ కలిసి జర్నలిస్టులు మీసాల రామస్వామి శ్రీనువలి రవి రంగా మధు తెలిపారు ఈరోజు కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు తెక్కారెడ్డిని కలిసి జర్నలిస్టులు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా జర్నలిస్ట్ మాట్లాడుతూ స్వర్గీయ జగ్గుల సురేంద్రబాబు అకాల ప్రతి ఆ కుటుంబానికి కలిసి వేసిందని సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం పిల్లలకు చదువు తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని వారు కోరారు జనల్ ఆ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలు పైగా అయింది అయితే ఆ కుటుంబానికి ఇంతవరకు వీళ్ళు ప్రకటించిన ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ ఆ కుటుంబానికి ప్రకటించారు ఆర్థిక సాయం అయితే కుటుంబానికి ఇంతవరకు అందేయలేదు మేము ఆ కుటుంబానికి చేదోడు బాదోడుగా మా ధర్మంగా వాళ్ళు పడుతున్న బాధలు సమస్యలు మా కళ్ళెదుట్టునే ఉన్నాయి కనుక వాళ్ళ సమస్యలను కాస్త పురుస్త వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఈరోజు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి వినతి పత్రం అందజేశాము అయితే పెద్దదిక్క అయిన సురేంద్రబాబు చనిపోయి నాలు నెలలో అయిస్తుంది ఇంతవరకు వాళ్ళ పిల్లలకు కానీ ఆయన భార్య కానీ ఉద్యోగం కానీ పిల్లల చదువులు కానీ ఎలాంటి హామీలు కానీ ఎలాంటి చర్యలు కానీ తీసుకోలేదు అయితే ఆ రోజైతే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారము ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అయితే ఆ కుటుంబంతో పాటు ఆయన భార్యకు సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి చెప్పినారు కుటుంబానికి ఆయన భార్యకు ఉద్యోగం ఇవ్వాలని తల్లిదండ్రులు ఆవేదనతో చెందుతున్నారు కనుక వీళ్ళన్నిటి సమస్య పరిష్కరించేందుకు తొందరగా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే మంగళవారం రోజు ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మేము చేస్తామని చెప్పేసి ఈరోజు తికారెడ్డి జిల్లా అధ్యక్షులు హామీ ఇచ్చారు కనుక మేము కృతజ్ఞతలు వెళ్తున్నాము దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని శిరస్సు నుంచి కృతజ్ఞతలు వెళ్తున్నాము రామస్వామి మన కర్నూలు జిల్లా ఉమ్మడి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలు పైగైంది అయితే ఆ కుటుంబానికి ఇంతవరకు వీళ్ళు ప్రకటించిన ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ ఆ కుటుంబానికి ప్రకటించారు ఆర్థిక సాయం అయితే ఈ కుటుంబానికి ఇంతవరకు అందేయలేదు మేము కుటుంబానికి చేదోడు వాదోడుగా మా ధర్మంగా వాళ్ళు పడుతున్న బాధలు సమస్యలు మా కళ్ళెదుటినే ఉన్నాయి కనుక వాళ్ళ సమస్యలను కాస్త కుస్త వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఈరోజు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి వినతి పత్రం అందజేశాము అయితే దిక్కు అయిన సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలు అవుతుంది ఇంతవరకు వాళ్ళ పిల్లలకు కానీ ఆయన భార్యకు కానీ ఉద్యోగం కానీ పిల్లల చదువులు కానీ ఎలాంటి హామీలు కానీ ఇలాంటి చర్యలు కానీ తీసుకోలేదు అయితే ఆ రోజు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో హామీల ప్రకారము ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అయితే ఆ కుటుంబంతో పాటు ఆయన భార్యకు సురేంద్రబాబు భార్యకు ఉద్యోగము ఇస్తామని చెప్పి చెప్పినారు కుటుంబానికి ఆయన భార్యకు ఉద్యోగం ఇవ్వాలని తల్లిదండ్రులు ఆవేదనతో చెందుతున్నారు కనుక వీళ్ళన్నిటి సమస్య పరిష్కరించేందుకు తొందరగా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే మంగళవారం రోజు ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మేము చేస్తామని చెప్పేసి ఈరోజు తిక్కారెడ్డి జిల్లా అధ్యక్షులు హామీ ఇచ్చారు కనుక మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని శిరస్సు వచ్చి కృతజ్ఞతలు వెళుతున్నాము